హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదు May నెలలోని పండుగలు, విశేషాలు, పర్వదినాల గురించి తెలుసుకుందాము. ఆల్రెడీ మనకి తెలుసు, ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మనకి వైశాఖ మాసం అయితే స్టార్ట్ అయ్యింది. May ఇరవై ఏడు వరకు ఉంటుంది. May ఒకటి May డే, May నాలుగు డోళ్ళు కర్తరి ప్రారంభం, May ఏడు వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన వాసవి కన్యకా జయంతి, May ఎనిమిది సత్యదేవ కళ్యాణము, May తొమ్మిది పరశురామ ద్వాదశి, May పది శని త్రయోదశి, May పదకొండు వాస్తు నిజకర్తరి ప్రారంభం, May పన్నెండు వ్యాస పౌర్ణమి మహావైశాఖి, May పదిహేను సరస్వతీ నది పుష్కరములు, May పదహారు సంకటహర చతుర్థి, May ఇరవై రెండు హనుమాన్ జయంతి, May ఇరవై మూడు సర్వేషాం ఏకాదశి, May ఇరవై ఐదు మాస శివరాత్రి రోహిణీ కార్తె, May ఇరవై ఏడు నెహ్రూ వర్ధంతి, సర్వేషాం అమావాస్య, వైశాఖ మాసం పూర్తయిపోతుంది. May ఇరవై ఎనిమిది నుంచి జ్యేష్ఠమాసం మొదలవుతుంది, వాస్తుకర్తరి నివృత్తి. May ఇరవై తొమ్మిది జలహ నెలారంభం, May ముప్పై మహతీ చతుర్థి. జ్యేష్ఠమాసం వచ్చేసి మనకు జూన్ ఇరవై ఐదు వరకు ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో జూన్ నెలలోని విశేషాలు తెలుసుకుందాం.